మరి ఎక్కడ వాయిస్ ఇచ్చినట్టు గుర్తుండాలి కదా.
సార్ రైట్, పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఆ, సారు వాళ్ళతో ఉన్నాము. ఇప్పటికే zoo principal junior civil judge Lakshminarayana గారు వచ్చి ఉన్నారు. ఆ, సార్తో ప్రారంభం చేశారు. సార్ ఇప్పుడు చెప్పండి సార్, ఈ పర్యావరణాన్ని పెద్ద ఎత్తున మీరు ప్రతి సంవత్సరం
నమస్కారం అండి అందరికీ పర్యావరణ దినోత్సవ శుభాకాంక్షలు. మరి పర్యావరణ దినోత్సవం ఈ ఒక్కరోజు చేసుకోవటం కాదండి, ప్రతిరోజు కూడా మన అందరం ఆ పర్యావరణంతో బతుకుతున్నాం. ఆక్సిజన్ కానివ్వండి, ఏదైనా కూడా పర్యావరణం చక్కగా ఉంటేనే మన అందరం ఆరోగ్యంగా ఆనందంగా ఉండగలుగుతాం. కానీ ఏ జీవరాశి కూడా పర్యావరణకు హాని చేయదు. ఈ మానవుడు ఒకడే హాని చేస్తున్నాడు. మరి మానవుడికి ఎందుకు బుద్ధి అన్నీ భగవంతుడు అన్నీ ప్రసాదించిండు కాబట్టి చెట్లు కొట్టేయటం, మరి అన్ని రకాలుగా వాళ్ళు ఏమి విధ్వంసం చేయాలో ఆ విధ్వంసం చేస్తున్నారు. ఇవన్నీ నేను చెప్పకూడదు, మీ అందరికీ మీ అంతరాత్మకు తెలుసు. పర్యావరణాన్ని రక్షించమని కోరుకుంటూ ఈరోజు పర్యావరణ దినోత్సవం సందర్భంగా ఖానాపురం ఏడో డివిజన్లో రాధాకృష్ణ మందిరం దగ్గర మొక్కలు నాటడం జరిగింది.
ఇసుకనే.
ఇక్కడ చెట్లు పెరిగితే బాగుంటుంది, ఖానాపురం ప్రాంత వాసులు అందరూ కూడా ఆనందంగా ఉంటారు, దేవాలయానికి వచ్చిన వాళ్ళు కూడా చల్లగా ఉంటారు. మరి ఈ ప్రాంతం నుంచే ఇటేపు గోవులు కూడా చాలా వెళ్తూ ఉంటాయి, ఆ నీడకి సేద తీరుతాయి అన్న ఉద్దేశంతో ఇక్కడ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ రోజున district legal cell authority secretary గారు, జడ్జి గారు ఇచ్చేశారు. వారు అన్నం శ్రీనివాసరావు గారు కూడా వచ్చారు. మరి అందరూ చాలా స్థలదాత శ్రీరాములు గారు వచ్చారు. మరి దేవాలయ నిర్మాణానికి కంకణం కట్టుకొని నిలబడ్డటువంటి ప్రధానమైనటువంటి పా గార్లపాటి నాగేశ్వరరావు గారు, ఈ వారు కూడా ప్రేమ పడతారు పర్యావరణం, ఇక్కడ మాకు మొక్కలు వేయాలని కూడా సూచించారు. మరి కడియం నుంచి పూల మొక్కలు తేవటం జరిగింది. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి వేప మొక్కలు అవి తీసుకురావడం జరిగింది. ఇంకా మున్ముందు ఇక్కడ ఈ ప్రాంత ప్రజలు సహకరిస్తే ఎక్కడ ఏమంటే అక్కడ మొక్కలు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. చాలా సంతోషం అండి. లక్ష్మీనారాయణ గారు, సత్యనారాయణ గారు మాకు ఈ అవకాశం ఇచ్చారు, చాలా సంతోషం.
గరిడేపల్లి
గరిడేపల్లి వారు వారు కూడా బాగా ప్రేమపడుతుంటారు గరిడేపల్లి సత్యనారాయణ గారు.
ప్రజెంట్
మరి నిరంతరం వారు కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తున్నారు. మరి కాన్రారు వారు, వారు చేసే సేవ వారిది, ఎవరు చేసే సేవ వాళ్ళది. చేసేవాళ్ళు తక్కువయ్యారు, విమర్శించే వాళ్ళు ఎక్కువయ్యారు. విమర్శలు మానుకొని మీరంతా కూడా సేవా తత్పరులు కావాలని కోరుకుంటా ఉన్నాం.
అంతే సార్.